బాగున్నారా? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ, టమోటా, కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, చోలే శనగలు. ఈరోజు కర్రీ వచ్చేసి బీరకాయ చోలే కర్రీ, బీరకాయ చోలే శనగల కర్రీ. ఇవేమో చోలే బాయిల్ చేసుకున్న వాటర్, ఆనియను, కరివేపాకు. స్టవ్ వే అంటించి బాండీ పెట్టుకొని వేడెక్కింది, నూనె పోసాము, వేడెక్కింది. ఇప్పుడు పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసాం. చిటపట చిటపట అరిగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, ఆనియన్ వేసేసాము, టమాటాలు వేసాము. ఇవి బాగా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని కడిగి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు ఒక ఇప్పుడు మనం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, ధనియాల పొడి, కారం ఇవన్నీ వేసాము. ఇప్పుడు దీన్ని అలా ఇలా ఇలా అలా అలా మంచిగా కలపాలి. కలపాలంటే చేత్తో కాదు, గెంటుతో. ఇలా కలిపిన తర్వాత చోలే శనగలు ఉడకబెట్టుకున్న వాటరు వేసాం. ఇప్పుడు ఇందులో చోలే వేస్తాము. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో చోలే శనగలు, ఇప్పుడు చోలే శనగలు వేసాము. ఇప్పుడు ఇవి కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు అంతే, కూర రెడీ అయిపోతుంది. చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకే, మళ్ళీ చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతో టేస్టీ టేస్టీ చోలే బీర చోలే శనగలతో బీరకాయ కర్రీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మాకు కూడా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని లైక్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా? ఈ వీడియోతో రోజు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ చోలే కర్రీ, బీరకాయ చోలే శనగల కర్రీ. Bye bye.